హాయ్ అండి, ఈ రోజు మీకు లేటెస్ట్ న్యూ ట్రెండింగ్ మోడల్ తీసుకొచ్చేసామండి. ఇది మన దగ్గరే దొరికిద్ది, ఎందుకంటే మన సొంత మగ్గాల పైన మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాం కాబట్టి. ఇది అఫీషియల్ గా ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ చాలా బాగుండిద్ది. శారీ ఇదిగోండి ఇలాగ వచ్చింది మనకి. శారీ మొత్తం ఇలా లైన్స్ అయితే వస్తాయి, మంచి క్వాలిటీ ఉండిద్ది. శారీ బోర్డర్ లో కూడా వచ్చేసరికి మనకి బుటాలు అయితే ఇలా వస్తాయండి. దీని ప్రైస్ కూడా మనకైతే చాలా తక్కువ, 3700 అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి మంగళగిరి పళ్ళు స్టైల్స్ వస్తాయండి. ఇట్లా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇలా శారీ మొత్తం ఇలా బుట్టాలు వస్తాయి బోర్డర్ లో మొత్తం. శారీ మొత్తం లైన్ సేమ్ అంతే అండి. ఇప్పుడు మీకు ఫస్ట్ మోడల్ ఎలా, ఫస్ట్ శారీ ఎలా చూసారో సేమ్ ప్యాటర్న్, సేమ్ ప్రతిదీ అంతే ఉండిద్ది. మనకి పైన కనిపిస్తుంది మాత్రం పళ్ళు బ్లౌజ్ అండి. అంటే ఈ పైన కనిపిస్తుంది పళ్ళు బ్లౌజ్ అన్నమాట. కాంట్రాస్ట్ కలర్ కదా, లోపల ఉన్నది శారీ కలర్. సో చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే మీకు ఈ మోడలే కాదు, మీకు నచ్చిన మోడల్ ఏదైనా కూడా మీకు అయితే ఇస్తాము. అది మా దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ దొరికితే ఎటువంటి ఇమిటేషన్స్ అయితే దొరకవు. మీకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, కాటన్ డ్రెస్ materials, పట్టు లెహంగా సెట్స్, బ్లౌజ్ పీసెస్, పెట్టుబడికి కానీ అలా దేనికైనా కూడా మనం అయితే ఇస్తామండి. మన దగ్గర అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.